హాయ్ అండి, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో మన ట్రెడిషనల్ రెసిపీ, సో ప్రతి పండక్కి తక్కువ టైంలోనే సింపుల్గా చేసుకునే రెసిపీ, ఎంతో హెల్తీకరమైన రెసిపీ నేతి బొబ్బట్లండి. సో మరి ఈ నేతి బొబ్బట్లని ఎంతో మృదువుగా కమ్మగా ఇంట్లోనే కొత్తవారైనా సరే ఎలా చేసుకోవాలో టిప్ బై టిప్ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. Let's start. First ఒక మిక్సింగ్ బౌల్ని పెట్టుకొని అందులోకి ఏదైనా ఒక కప్పుతో ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఈ పప్పు వెయిట్లో పావు కేజీ వరకు ఉంటుందండి. పప్పుని ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకొని మరలా ఈ పప్పుని కుక్కర్లోకి వేసుకొని రెండు కప్పుల దాకా వాటర్ వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా గంట పాటు నానబెట్టుకోవడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. ఈ పప్పు అలా నానుతూ ఉంటుంది. మరోవైపు మనం పిండిని మిక్స్ చేసి పెట్టుకుందామండి. ఒక బేసిన్ పెట్టుకొని అందులోకి ఒక జల్లెడను పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా మైదా పిండిని వేసుకోవాలి. అలాగే bobbatlu మృదువుగా రావడం కోసం ఒక అరకప్పు దాకా గోధుమ పిండిని కూడా వేసుకోవాలండి. ఇవి రెండింటిని కూడా బేసిన్లోకి జల్లించుకోవాలి. చూడండి, ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి bobbatlu అనేవి మంచి కలర్ రావడం కోసం ఒక పావు చెంచా దాకా పసుపు వేసుకోవాలండి. ఇది పూర్తి ఆప్షనల్. అలాగే ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా పిండిలో మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నలుపుతూ మిక్స్ చేయాలండి. అలాగే పిండి మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇలా ముద్దలా చేస్తే ముద్ద రావాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కాస్త సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ సాఫ్ట్ ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, పిండి అనేది సాఫ్ట్గా ఉండాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకొని ఇక్కడ పిండి డ్రై అవ్వకుండా మూత పెట్టేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. మరోవైపు పప్పును చూద్దామండి. పప్పు అనేది గంటకి చక్కగా నానిపోయి ఉంటుందండి. ఆ తర్వాత ఇందులోకి చిన్న పించ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని, పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ చేయాలి. నేను ఇక్కడ ఒక ఫోర్ విజిల్స్ చేసి తీసుకున్నానండి. పప్పు అనేది కాస్త పలుకుగా ఉంది. ఇలానే ఈ పప్పుని వేరొక మిక్సర్ జార్లోకి వాటర్ పడకుండా పప్పుని మాత్రమే తీసుకోవాలంటే మనం బొబ్బట్లకైతే పప్పుని ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. కొంచెం పలుకుండేలా, మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా గ్రైండ్ చేసి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ మిగతా పప్పును కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత మరోవైపు అదే కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత మనం పప్పు వేసిన కప్పుతోనే ఒక కప్పు దాకా తురిమిన బెల్లాన్ని వేసుకొని బెల్లం కాస్త కరగనివ్వాలండి. బెల్లం కాస్త కరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మంచి రుచి కోసం రెండు టేబుల్ స్పూన్ దాకా పంచదార కూడా వేసి మిక్స్ చేసుకొని బెల్లం కాస్త కరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదండి, సో అది వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పప్పు అండ్ బెల్లం కూడా చక్కగా మిక్స్ చేసిన తర్వాత బెల్లం అంతా కూడా కరిగిపోయి పూర్ణం అనేది లూజ్ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. మరలా పూర్ణం అంతా కూడా గట్టిపడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, నాకు ఒక ఫైవ్ మినిట్స్ లోపు పూర్ణం రెడీ అయింది. సో ఇంత తిక్కుంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అలాగే పూర్ణాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి. పూర్ణం అనేది అందులోనే ఉంచేస్తే అడుగున మాడినట్లు అవుతుందండి. సో అందుకే వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. పూర్ణం చల్లారాక మరి కాస్త గట్టి పడుతుంది. చూడండి, పూర్ణం అనేది పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చేతికి నేతిని అప్లై చేసుకుంటూ మనకు నచ్చిన సైజులో పూర్ణముండల్ని ప్రిపేర్ చేసుకోవాలంటే మనకి bobbatlu ఎంత పెద్దవి కావాలో అంత సైజులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ పూర్ణాన్ని మీడియం సైజు ఉండలుగా ప్రిపేర్ చేసి పెట్టానండి. అన్నీ కూడా ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. మరోవైపు చపాతీ పిండి కూడా చక్కగా నానుంటుందండి. నేను ఇక గంట తర్వాత చూపిస్తున్నాను. గంట తర్వాత పిండి అంతా కూడా చక్కగా నాని సాఫ్ట్ అయిపోతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనకి ఎంత సైజు bobbatlu కావాలో ఆ సైజులో పిండిని తీసుకుంటూ అన్నీ కూడా చపాతీ ముద్ద షేప్లో చేసుకోవాలండి. అయితే ఇవి చక్కగా రావాలి అన్నా, రుచిగా ఉండాలి అన్నా ఇక్కడ మనం ముందుగా పూర్ణముండల్ని చేసుకున్నాం కదా, సో పూర్ణముండలు ఎంత సైజులో ఉంటాయో చపాతీ పిండి కూడా అంతే సైజులో తీసుకుంటే bobbatlu అనేవి చక్కగా వస్తాయండి. అలాగే మిగతా పిండి మీద మూతని కవర్ చేసి ఉంచాలి. నెక్స్ట్ ఇక్కడ బొబ్బట్లని తేలిగ్గా చేయడం కోసం నేను ఇక్కడ కవర్లని వాడుతున్నానండి. మీరు కావాలి అనుకుంటే బటర్ పేపర్ అయినా వాడుకోవచ్చు. వీటికి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు వీటిపైన చపాతీ ముద్ద నుంచి కాస్త స్ప్రెడ్ చేయాలండి. ఫస్ట్ అప్పా షేప్లో చేసుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలో పూర్ణం ముద్దను పెట్టేసి మొత్తం అంతా కూడా క్లోజ్ చేసేయాలి. ఇలా మొత్తం అంతా క్లోజ్ చేసిన తర్వాత పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేయాలండి. ఇప్పుడు మరలా రౌండ్గా గుండ్రంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని పేపర్ పైన పెట్టి పైన నేతిని అప్లై చేసి పైన మరొక కవర్ని పెట్టి నేనైతే ఇక్కడ చేత్తోనే స్ప్రెడ్ చేస్తున్నానండి. పిండి అనేది సాఫ్ట్గా ఉంది కనుక ఇలా చేత్తో స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే చపాతీ రోలర్తో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేత్తో స్ప్రెడ్ చేస్తే చక్కగా వస్తాయండి. నేనైతే ఎప్పుడు కూడా ఈ బొబ్బట్లని చేత్తోనే స్ప్రెడ్ చేస్తూ ఉంటాను. ఇదే తేలికైన ప్రాసెస్. చూడండి, పిండి ఎంత పలుచగా వస్తుందో అంత పలుచగా చేసుకోవాలి.
ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. వీటిని వెంటనే కాల్చగలిగితే మరీ మృదువుగా వస్తాయండి. ఇప్పుడు మరోవైపు పెనం పెట్టుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత నెయ్యి ఏమీ వేయకుండా డైరెక్ట్గా బొబ్బట్టును వేసేసి టూ సైడ్స్ జస్ట్ ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ పాటు కాల్చాలి. ఇలా కాల్చేటప్పుడే చక్కగా పొంగుతాయండి. ఆ తర్వాత నెయ్యిని వేసుకుంటూ రెండు వైపులా కూడా చక్కగా కాల్చాలి. ఇక్కడ ఈ బొబ్బట్లకి ఎంత నెయ్యి వేస్తే అంత రుచి అనమాట. ఇవి ఎక్కువసేపు కాల్చిన అవసరం లేదండి, జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు చాలు. ఇవి మృదువుగా ఉన్నప్పుడే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలానే సేమ్ ప్రాసెస్లో అన్ని బొబ్బట్లను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. స్టార్టింగ్లో నెయ్యి వేయకుండా సపరేట్గా ఒక టెన్ సెకండ్స్ పాటు కాల్చి ఆ తర్వాత నెయ్యి వేయడం వల్ల చక్కగా bobbatlu అనేవి పొంగుతాయండి. నేను ఇక్కడ బొబ్బట్లని చిన్న సైజులోనే చేసి తీసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. సో అన్నీ కూడా ఇలా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చేసుకుని నేతి bobbatlu రెడీ అయినాయి కదా. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.